Hi friends, welcome to Facts Peter YouTube channel. మనం ఇవాళ మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే అంబికాపూర్ కోల్ మైన్స్, అంటే అమేరా కోల్ మైన్స్. ఇది సోషల్ మీడియాలో చాలా సెన్సేషనల్గా మారింది గత కొన్ని రోజులుగా. అంబికాపూర్ కోల్ మైన్స్ గురించి మనం చాలానే విన్నాం, చూసాం కూడా సోషల్ మీడియాలో. అయితే కొంతమంది దీనిపై నెగిటివ్ కామెంట్స్, పాజిటివ్ కామెంట్స్ రెండు చేస్తున్నారు. అసలు ఇది ఏంటిది, ఈ అసలు సబ్జెక్ట్ ఏంటిది, దీనిపైన అసలు ప్రాబ్లం ఎక్కడ క్రియేట్ అయింది అనేది మనం ఇవాళ చూద్దాం. ఇప్పుడు మనం చూస్తున్నది కోల్ మైన్ ఏరియా అండి. ఎక్కడైతే కోల్ మైన్ ఆల్రెడీ చేసేసారో. ఓకే, ఈ వీడియో మొత్తం చూడండి. దీనిలో ప్రతి ఒక్క మినిట్ కూడా చాలా చాలా టాపిక్స్ కంటెంట్ కవర్ అవుతూ ఉంటుంది. అండ్ లాస్ట్ వరకు చూడండి. లాస్ట్లో అసలు ఇది ఎందుకు అవుతుంది అనేది నేను మీకు వివరిస్తాను. సో ఇది మనం మెజర్మెంట్స్ తీసుకున్నామండి కంప్లీట్. మీరు పక్కన చూసుకున్నట్లయితే మెజర్మెంట్ 1.83 స్క్వేర్ కిలోమీటర్ చూస్తుంది. ఇది ఎకర్స్లో చూసుకుంటే 450 acres. Okay, approximately 500 acres అని అనుకోండి. సో ఇది ఒక 500 ఎకర్స్ ఆఫ్ ల్యాండ్లో మైనింగ్ అనేది చేయడం జరిగిందండి. బొగ్గుని తీశారు, ఓపెన్ కాస్ట్ లా చేసి దీనిని లోపల ఉన్న కోల్ని మొత్తం తీసుకున్నారు. దీంట్లో మనం డాక్యుమెంటేషన్ ఒకవేళ అమేరా కోల్ మైన్ చూస్తే జియోగ్రాఫికల్గా ఇది సుర్గుజా ఛత్తీస్గఢ్ ఏరియాలో ఉంది. ఇది ప్రపోజ్ అయ్యి ఉంది, కన్స్ట్రక్షన్లో ఉంది, ఓపెనింగ్ ఇయర్ 2025 ఉంది. ఏదైతే ఎక్స్పాన్షన్ ఉందో దాని గురించి చెప్తున్నా. ఆల్రెడీ అయితే చేసేసారు వాళ్ళు, 2013 నుంచి 18, 19 వరకు చేసేసారండి అది 500 ఎకర్స్. సో ఇది కంప్లీట్లీ మీరు చూసుకున్నట్లయితే 6.68 కిలోమీటర్ స్క్వేర్ ఏరియాకి ప్రపోజ్ అయింది. 6.68, అదొక్కసారి గుర్తుపెట్టి చూసుకోండి. ఇప్పుడు మాత్రం 1.83 ఉంది. సో 6.68 స్క్వేర్ కిలోమీటర్ అంటే మనం కన్వర్ట్ చేసుకున్నట్లయితే ఒకసారి చూద్దాము, 6.68. సో ప్రజెంట్లీ 500 ఏకర్స్లో ఉన్నటువంటి మైన్ని మనం 6.68 కిలోమీటర్ స్క్వేర్తో కన్వర్ట్ చేస్తే ఏదైతే ప్రపోజ్ అయ్యి ఉన్నదో చూద్దాం ఎంత వస్తుంది. 6.68, 1650 ఎకరాలు, సుమారు 1650 ఎకరాలకు ప్రపోజ్ అయినటువంటి ఈ కోల్ మైన్ పై అక్కడున్నటువంటి గిరిజనులు దీన్ని వ్యతిరేకిస్తున్నారు. అయితే ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అనే అంశం మీరు ఒకసారి ఈ వీడియో మొత్తం చూడండి, అర్థమవుతుంది విస్తీర్ణ ఎంతవరకు అవుతుంది, ఈ విస్తీర్ణ వల్ల ఎవరెవరికి నష్టాలు ఉన్నాయి అని అనుకోవచ్చు. మీరు పైనుంచి మ్యాప్లో చూస్తే పొలాల్లాగా అవుపడవచ్చు, కానీ మీరు డీటెయిల్డ్గా జూమ్ చేస్తే మైన్ పక్కనే ఎప్పటి నుంచో నివాసం ఉన్నటువంటి గిరిజన ఇల్లులు లేదా పల్లెలు అని మనం చెప్పుకోవచ్చు. వాళ్ళది ఏదైతే ట్రెడిషనల్గా పెంకటిల్లులు నిర్మించుకుంటారో ఆ విధంగా చాలా పెద్ద ఊర్లు ఉన్నాయండి. ఏది ఒకటో రెండో మూడు ఇల్లులు కావు, కొన్ని వందల సంఖ్యలలో ఇండ్లు ఉన్నాయి. మీరు చూడవచ్చు, ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఒక పెద్ద ఊరు ఉంది, అంటే వేరే నెక్స్ట్ రైట్ సైడ్ రెండు చిన్న ఊర్లు కూడా ఉన్నాయి. సో ఇది మొత్తం 500 ఏకర్స్ గురించి మనం మాట్లాడుతున్నాం. సో ఇప్పుడు ఒకవేళ ప్రపోజ్ అయినటువంటి 1650 ఎకరాలు ఒకవేళ ఎక్స్పాండ్ అయితే ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. మీరు చూడవచ్చు, కంప్లీట్గా ఆ ఊర్లు మొత్తం ఈ మైనింగ్లో వెళ్ళిపోతున్నాయి ఒకవేళ ఎక్స్పాన్షన్ అయితే. మీరు చూడవచ్చు, ఇది 1400 ఎకరాలే, ఇంకా 1650 ఎకరాలంటే ఇంకెంత పోతుంది మీరు చూడవచ్చు. ఆల్రెడీ ఏంటంటే ఎక్స్కావేషన్ అయిపోయింది 500 acres. So in case of 1650 acres ఒకవేళ చేసినట్లయితే సుమారు ఈ విధంగా దాని ఇమేజ్ అవపడుతుందండి. ఎంత విధ్వంసం అవుతుంది అనేది మీరు ఒక్కసారి అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ ప్రజలు ఏంటంటే అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇది ఏదైతే వాగు ఉందో, ఇది వాగు, ఈ వాగు ఏదైతే నడుస్తుందో ఆ వాగుపై ఆధారపడి వీళ్ళు బ్రతుకుతారండి. ఆ వాగుని మళ్ళించుకొని వాళ్ళ ఊర్లలో వచ్చేటట్టు పెట్టుకొని దానితోనే వాళ్ళు వాళ్ళ జీవన విధానాన్ని, నీళ్ళు తాగడము, లేకపోతే వాళ్ళ మేకలు బర్రెలు ఏవైతే ఉన్నాయో దానితో వాళ్ళు జీవనోపాధం చేసుకుంటుంటారు. సో ఇప్పుడు ఏంటంటే గవర్నమెంట్ హడాహుడిగా దీన్ని ఎక్స్పాన్షన్ చేస్తుంది. ఎందుకంటే వాళ్ళకు అన్ని రకాలమైనటువంటి క్లియరెన్సెస్ వాళ్ళకు వాళ్ళ ఫేవర్లో వచ్చేసినాయి. సో డాక్యుమెంటేషన్ మీరు చదివినట్లయితే కంప్లీట్గా 664 హెక్టార్స్ ఆఫ్ ల్యాండ్ అనేది మైన్ లీజ్ ఏరియాకి 2004-5లోనే ప్రపోజ్ అయిపోయిందండి. అయితే దీనిని 2015లో అమలు చేసి 2018లో 500 ఏకర్స్ కంప్లీట్ చేసి 18 తర్వాత వీళ్ళు ఎక్స్పాండ్ చేయడానికి ప్రయత్నిస్తే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ప్రజలు దీనిని వ్యతిరేకించారు. వ్యతిరేకించడం వలన ఇది గత 4-5 సంవత్సరాల నుంచి ఇది ఇలానే ఆగిపోయింది. సో ఇప్పుడు ఏంటంటే ప్రజలు ఎంత ఆపోజ్ చేసినా కానీ ఆగట్లేదు. ఎందుకంటే మీకు తెలిసిందే, రీసెంట్గా 1 year క్రితం ఎలక్షన్ జరిగినప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే ఉందో అది స్టేట్ గవర్నమెంట్లో కూడా సేమ్ వచ్చేసింది. కావున ఇప్పుడు ప్రజలకు ఎలాంటి కూడా స్టేట్ గవర్నమెంట్ నుంచి, డిఫెన్స్ ఫోర్సెస్ నుంచి ఎలాంటి హెల్ప్ లేదు. సో మీరు చూడవచ్చు ప్రతి ఒక్క డాక్యుమెంట్, ఈవెన్ ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ కూడా మనకు వాళ్ళకు వచ్చేసింది. ఇది ఒకటి డాక్యుమెంట్, హిందీ డాక్యుమెంట్. ఈ డాక్యుమెంట్ మీరు చూసుకున్నట్లయితే ఆ యొక్క ఏదైతే సీజనల్ వాగు ఏదైతే వాగు ఉందో ఆ వాగు వల్ల కూడా వాటర్లో కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు అండ్ ఎలాంటి హెల్త్ కన్సర్న్స్ కూడా లేవు అనే ప్రకారంగా వీళ్ళు క్లియరెన్స్ తీసేసుకున్నారు. సో అది కంప్లీట్గా మైన్ ఫేవర్లో ఉంది. దానిని అయితే మనం ఏమి చెప్పడానికి ఉండదు. ఒక్కోసారి మనం అమేరా కోల్ మైన్ ఓనర్షిప్ గురించి చూసుకుంటే అమేరా అమేరా అంటున్నాం కదా, అసలు అమేరా ఏంటంటే మీరు చూసుకుంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇంకా కొంతమంది చిన్న చిన్న బడాబాబులు అని అనుకోవచ్చు, కొంతమంది పెట్టుబడిదారులు అందరూ కలిసి ఇందులో ఇన్వెస్ట్ చేశారు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇందులో 66% ఉంది. ఎల్ఐసి దీంట్లో 11% ఇన్వెస్ట్ చేసి ఉంది. ఎల్ఐసికి డెడికేటెడ్గా వేరే పర్సన్స్ కూడా ఇన్వెస్ట్ చేసి ఉన్నారు. అది కోల్ ఇండియా మొత్తం సౌత్ ఈస్టర్న్ కోల్ ఫీల్డ్స్ కిందికి వస్తుంది. దాని పేరే కమర్షియల్ పేరు Amera coal mine. So ఈ అమేరా కోల్ మైన్ గురించి ఇక్కడ చూసుకున్నట్లయితే గతంలో ఇలానే ప్రొటెస్ట్ ఇంకొకటి జరిగింది. 2022లో కూడా అక్కడున్నటువంటి విలేజర్స్, అక్కడున్నటువంటి గ్రామస్తులు ఎవరైతే గిరిజనులు ఉన్నారో వాళ్ళు కూడా వీళ్ళని వ్యతిరేకించడం జరిగింది. అయితే వ్యతిరేకించడం జరగడితే ఆగిపోయింది. ఎందుకు అలా వ్యతిరేకిస్తున్నారు అనేది చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ల్యాండ్ని మనం అలొకేట్ చేస్తున్నాం గవర్నమెంట్కి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ రీహాబిలేషన్, ఎవరైతే భూమి మీద ఉన్నారో వాళ్ళకి డబ్బులు ఎంత అందుతాయి, ఏ విధంగా అందుతాయి అనేది ఒకటి క్లారిటీ రావాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు సర్వే చేసేటప్పుడు డిక్లేర్ చేయాలి ఏంటంటే మేము పర్ ఎకర్ ఇది ఇస్తాము, లేకపోతే ఇది కంపన్సేషన్ ఉంటుంది అనేది వాళ్ళకు చెప్పాలి. బట్ అలాంటిది ఇక్కడ ఏది కూడా కరెక్ట్గా జరగడం లేదు. పార్షియల్గా 10 మందిలో ఓ ఇద్దరు ముగ్గురికి ఇచ్చేశారు, మిగతా వాళ్ళకి ఇవ్వలేదు. మనకు తెలిసిందే మన భారతదేశంలో, భారతదేశం అని కూడా కాదు, మన తెలుగు రాష్ట్రాల్లో మనం చూసుకున్నట్లయితే ఎంతటి చదువుకున్న వాళ్ళైనా కానీ ఎంఆర్ ఆఫీస్ చుట్టూ, రెవెన్యూ ఆఫీస్ చుట్టూ, కోర్టుల చుట్టూ తిరుగుతున్నాం. ఎలాంటి కంపెన్సేషన్స్ రాక కొంతమందికి కనీసం ఒక సర్టిఫికెట్ తీసుకోవాలన్నా కానీ సాదా సీదిగా పనులు ఆఫీసులలోకి వెళ్తే కావు. అలాంటిది గిరిజనులకు వాళ్ళకు ఏం తెలుస్తుంది కంపెన్సేషన్ గురించి? సో మనం చూసుకున్నట్లయితే మన telangana, ఆంధ్రప్రదేశ్లో కూడా మైనింగ్లలో భూములు కోల్పోయిన వాళ్ళు చాలామంది కోర్టుల చుట్టూ కేసులు తిరిగిన వారు కూడా ఉన్నారు. ఇది పరిస్థితి అక్కడ. సో ఇది వచ్చేసి ఏంటంటే 2013 మ్యాప్ అక్కడ చూడవచ్చు మీరు. ఎక్కడైతే కోల్ మైన్ ఉందో అక్కడ ఒక మంచి అందమైన ఇల్లు ఉందండి. ఇల్లులు ఉన్నాయి, ఊర్లు ఉన్నాయి. 2013లో మంచి పొలాలు ఇక్కడ మొదలైంది. ఇది ఒక వైరస్ లాగా ఉంటుంది అన్నట్టు. ఇది ఏంటిది? ఈ మైనింగ్. ఇప్పుడు మీరు చూడవచ్చు 2006లో ఎలాంటి మైనింగ్ లేదు, ఏం చక్కగా మంచిగా వాళ్ళు వరి పొలాలు చేసుకుంటూ బ్రతుకుతున్నారు. 2013 వచ్చేసరికి ఈ మనం చెప్పినటువంటి 500 ఎకరాలలో వీళ్ళు మైనింగ్ చేసుకుంటున్నారు. ఇక చూడండి, అప్పటికి ఈ ఊరు లేపలేదు, అమీరా అనే ఊరును పక్కన ఈ ఊరుని లేపలేదు, ఇంకా వాళ్ళు ఖాళీ చేపించలేదు. అదే 2016-18కి వచ్చేసరికి అందరినీ మెల్లమెల్లమెల్లగా ఎలగొట్టేశారు. ఇక ఎలగొట్టేసి చూసుకోవచ్చు కదా మీరు, అవపడుతుంది కథం. 2018 వచ్చేసరికి ఆ ఊరు మాయం, ఇది మైనింగ్ కిందికి పోయింది. మీరు చూడవచ్చు, మొత్తం ఎక్స్కావేషన్ చేసేసి తీసేశారు. ఇంకొకటి ఇక్కడ బొగ్గు అనేది 50 మీటర్ల మీదే ఉండడం వలన వీళ్ళకు ఇంకా చాలా సులువు అయిపోయిందండి, పెద్ద మెషినరీస్ తీసుకొచ్చి చేసేయడం. సో ఇప్పుడు ప్రాబ్లం ఏంటిది అంటే, మనం ఇంతకుముందు డిస్కస్ చేసినట్లే ఊర్లు, దీని చుట్టూ ఊర్లు ఉన్నాయి, పొలాలు ఉన్నాయి. వాళ్ళు న్యాచురల్ ఏదైతే సీజనల్ నాలా అయితే ఉన్నదో, వాగు అయితే ఉన్నదో దాని మీద డిపెండ్ అవుతూ ఉంటారు. అయితే ఆ వాగు కూడా, వాటర్ కూడా హైజీన్లో ప్రాబ్లం రావడం జరుగుతుంది. ఇంకొకటి ఈ ఊర్లకు వీళ్ళు ఏ రకంగా పరిహారం ఇస్తారు, ఫస్ట్ అది క్లారిఫికేషన్ ఇవ్వాలి. అంటే ఇప్పుడు మనమే మన దగ్గర చూసుకున్నట్లయితే చదువుకున్నాం అండ్ 80 నుంచి 90% మన దగ్గర లిటరసీ రేట్ ఉంది. సో ఇప్పుడు మన దగ్గర ఒక మనిషికి పట్టా ఉంది, ఆ పట్టా ఉన్న మనిషికి మీరు కంపన్సేషన్ ఇస్తున్నారు. ఇంకో మనిషికి పట్టా ఉండకపోవచ్చు, మరి అతనికి కంపన్సేషన్ ఇస్తారా ఇవ్వరా, అది క్లారిటీ ఇవ్వాలి. ఇంకొకటి పొజిషన్ని మీరు ఏ విధంగా డిఫైన్ చేస్తారు అంటే, మనిషి దగ్గర కాగితాలు ఉన్నా లేకున్నా మనిషి భూమి మీద ఇల్లు మీద ఉంటే వానికి ఇస్తారా ఇయ్యరా అనేది కూడా కన్ఫర్మేషన్ చేయాలి. ఎలాంటి కన్ఫర్మేషన్ లేదు కాబట్టి ఇది ఎంత జరుగుతుంది. సో ఇప్పుడు మనం మైనింగ్స్ని అట్లానే చూసుకుంటూ పోతే ఆల్రెడీ ఉత్తర భారతదేశం మీరు చూడొచ్చు ఎంత ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ ఎఫెక్ట్ అయ్యి ఉందో ఈ మైనింగ్స్ వల్ల, జనాల వల్ల, ఈ ఫారెస్ట్ లేకపోవడం వలన. సో ఇవన్నీ మనం ప్రివెంట్ చేయాలంటే మన అడవులను, మన భూములను మనం కాపాడుకుందాం. బొగ్గు లేకపోయినా మనం బతకవచ్చు, కానీ అడవి లేకుండా బతకలేం. ఇది ఎందుకైంది అని చెప్తున్నాం కదా, మీరు చూడొచ్చు ఇది ఎందుకైతుంది ఛత్తీస్గఢ్లో అంటే, ఛత్తీస్గఢ్లో వాళ్ళ గిరిజన భావాలను వదిలేసి ఎప్పుడైతే ఈ జెండాలు పట్టుకొని ఛత్తీస్గఢ్లో ఆ ప్రభుత్వాన్ని తీసుకొచ్చారో అప్పుడే వీళ్ళ పతనం అనేది మొదలైంది అని నేను అనుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారు అది నాకు కామెంట్స్లో తెలిపి చెప్పండి.
సో ఇది వీడియో అండి. కొంచెం సమయం లేకపోవడం వలన తొందర తొందర చేస్తాను కాబట్టి డీటెయిల్స్ అనేవి మిస్ అయినా కానీ మీరు సబ్జెక్ట్ అనేది మీకు అర్థమైంది అనుకుంటా. సో ఈ గిరిజనుల ఊర్లని కాపాడడమే ఇప్పుడు మనకున్నటువంటి ఏకైక ఆప్షన్.